ఎన్నో పోషకాల గని కొబ్బరి అని అందరికీ తెలుసు కదండి. అలాంటి కొబ్బరితో కొబ్బరి ఉండలు ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. నేను చెప్పే టిప్స్తో కొబ్బరి ఉండలు చేశారంటే చాలా పర్ఫెక్ట్గా సాఫ్ట్గా వస్తాయి. అలాగే చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చండి. వారం 10 రోజుల పాటు నిలువ కూడా ఉంటాయి. ముందుగా కొబ్బరిని తురుము పెట్టుకోవాలి. దానికోసం నేను కొబ్బరిని ఇలా ముక్కలుగా కోసుకొని మిక్సీ వేసుకుంటున్నాను. కొబ్బరిని ఇలా మిక్సీ చేసుకోవాలండి. వీటిలో ముక్కలేమీ లేకుండా చక్కగా ఫైన్గా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తురిమి పెట్టుకున్న కొబ్బరిని అంతా ఇలా ఒక గిన్నెలో వేసి కొలుచుకోవాలి. ఇప్పుడు దీన్ని అడుగు మందంగా ఉన్న దాకలో కానీ మూకుడులో కానీ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే గిన్నెలో సన్నగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోవాలండి. నేనైతే బెల్లాన్ని ఇలా సన్నగా తురిమి పెట్టుకున్నాను. కొబ్బరి తీసుకున్న గిన్నెతోనే బెల్లం కూడా తీసుకున్నానండి. కొంచెం వెల్తిగా తీసుకున్నాను. నేను కొబ్బరి మిక్సీ వేసాను కనుక ఒకటికి ఒకటి బెల్లం వేసేస్తున్నాను. అదే మీరు తురుముకునేట్టయితే కనుక 1.5 కొబ్బరికి ఒకటి మాత్రమే బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కొబ్బరి తురిమామంటే కనుక ఒదిగిస్తుందండి. అందుకని 1.5 కొబ్బరికి ఒకటి మాత్రమే బెల్లం సరిపోతుంది. ఇప్పుడు బెల్లాన్ని కొబ్బరిని చేత్తో ఒకసారి కలిపి పెట్టుకోవాలి. ఇది ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి కలుపుతూ ఉండాలండి. స్టవ్ అనేది సిమ్లో మాత్రమే ఉండాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే కనుక ఒక 4-5 నిమిషాలకి ఇలా జిగురుగా వస్తుంది. గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలండి. దీన్ని ఎక్కడ కూడా అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఒక 7-8 నిమిషాలకి ఇలా వస్తుందండి. ఈ టైంలో దీంట్లో పాలు వేసుకోవాలి. నేను దీంట్లో ఒక 300 ml వరకు పాలు వేస్తున్నాను. పాలు కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. అన్నీ ఒకేసారి వేయకూడదు. ఇలా కొంచెం కొంచెం పోసుకుని గ్యాస్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ పాలు వేయడం వల్ల ఉండలు సాఫ్ట్గా వస్తాయి. అలాగే పాకం కొంచెం ముదిరినా కూడా ఉండలు అనేవి నీట్గా వచ్చేస్తాయండి. అంటే కొంతమందికి చెయ్యి వేడి పట్టదు కదా, అలాంటప్పుడు మొత్తం ఆరిపోయేంత వరకు పక్కన పెట్టేసుకుని చక్కగా గోరువెచ్చగా అయిన తర్వాత ఉండలు చుట్టుకుంటే నీట్గా వచ్చేస్తాయి.
ఇలా పాలన్నీ వేసుకుని కలిపేసుకున్న తర్వాత దీన్ని అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలండి. ఇలా ఒక 7-8 నిమిషాలు తిప్పుకున్నాక పాకం అనేది దగ్గరికి వచ్చిందో లేదో చూసుకోవడానికి ఒక ప్లేట్ తీసుకుని దానిలో కొంచెం ఈ మిశ్రమాన్ని వేసి చూసుకుంటే కనుక తెలుస్తుంది. ఇలా ప్లేట్లో వేసుకుని చేత్తో ఇలా చుట్టుకుంటే కనుక మనకి ఉండ ఫామ్ అవ్వాలండి. చేతికి అంటుకోకుండా ఇలా ఉండ ఫామ్ అయితే కనుక పాకం వచ్చేసినట్టే. చూసారా, ప్లేట్కి కూడా అంటుకోవడం లేదు. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకోవడమే. ఒక 4-5 నిమిషాలకి ఇది గోరువెచ్చగా అయిందండి. ఇప్పుడు నేను దీన్ని ఉండలుగా చేసుకుంటాను. ఇలా కొంచెం తీసుకుని మనకు కావాల్సినంత సైజులో ఉండలు చేసుకోవచ్చండి. ఒకసారి చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకుంటే చేతికి అంటుకోకుండా ఉండలు చేసుకోవచ్చు. దీనిలో పాలు యాడ్ చేసాం కాబట్టి ఉండలు అనేవి చక్కగా సాఫ్ట్గా వస్తాయండి, మరీ గట్టిగా అయిపోకుండా ఉంటాయి. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా ఒక 10 రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఇలా కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనకు కావాల్సినంత సైజులో ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవడమే అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.